హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు honey.
Hi.
Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ advance happy new year.
Happy advance happy.
లేదు, ఇది రేపు పోస్ట్ చేస్తా కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. మా ఈ రోజు అయితే థర్టీ ఫస్ట్ అనమాట. థర్టీ ఫస్ట్ నైట్ రోజు అయితే మా కాలనీలో టూ త్రీ ఇయర్స్ నుంచి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఇయర్ కూడా ఈ ఇయర్ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
పడతలేను, కొంచెం పైకి.
ఇదిగో రెడీ అయిపోయినాము. ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ ఉంటాయని చెప్పినా కదా, ఈసారి అన్ని ఫ్యామిలీస్ కలుస్తున్నాయి అనమాట. ఇంకా అందరం అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఆల్రెడీ వంటలు అవుతున్నాయి, కానీ ఆల్రెడీ వంటలు అవుతున్నాయి.
ఆల్రెడీ మంచి లైట్స్ ఉన్నాయి అక్క.
పిల్లలు ఆల్రెడీ ఉరికిండ్రు. చాలా కూల్గా ఉంది, చాలా చల్లగా ఉంది. వంట మనిషి అయితే వచ్చిండు, చేస్తున్నాడు. ఇంకా మేము వెళ్ళాలి, వెళ్తున్నాం,
అలా స్లాంగ్ చేస్తున్నారు, ఆయన వస్తుంది.
చేస్తున్నారు, వెళ్తున్నాం మేమైతే. ఇదిగోండి చూస్తాం. అయితే చైర్స్ కావాలన్నారు, అందుకే మా దగ్గర నాలుగు చైర్లు ఉంటే రెండు ఆల్రెడీ పట్టుకపోయారు, ఇంకా రెండు అయితే తీసుకుపోతున్నారు. పద, హనీ తీసుకుపోతుంది, పదండి. అయ్యో పడతావా హనీ, మెల్లగా. అబ్బా సరే పద. ఆడుతున్నారు, అదిగోండి మ్యూజికల్ చైర్స్ పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఆడుతున్నారు. వచ్చుడు వచ్చుడే, మెల్లగా స్లోగా ఆడండి. ఇంకొక చైర్ పెట్టండి, ఇంకొక చైర్ పెట్టండి, ఇంకొక చైర్ పెట్టండి. సరే సరే, ఇంకొక చైర్ పెట్టండి. హనీ వద్దు, ఉండని చైర్స్ ఉండని, వద్దులే ఉండని. ఆడుతున్నారు పిల్లలు అయితే, చైర్స్ పెట్టుకొని ఆడుతున్నారు. ఇదిగోండి.
ఇంక ఇక్కడైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నారు. పిల్లలు ఎలాగో తింటారు కదా అని చెప్పేసి. వంట అయ్యేసరికి లేట్ అవుతుంది ప్రతిసారి, ఇంకా అంతే అనమాట. వంట అయ్యేసరికి టెన్ అట్లా అవుతుంది, తినేసరికి లెవెన్ అవుతుంది. దానికోసం ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి చికెన్ పకోడీ చేస్తున్నారు. అలాగే కర్రీస్ కూడా ఎక్కిస్తున్నారు. ఇంకా మేమైతే అందరం వచ్చి కూర్చున్నాం బయట. ఎయిట్ అవుతుంది అనమాట. మస్తు చలి పెడుతుంది బయట అసలు ఘోరంగా. ఇంకా కొంచెం ఇక అందరం వచ్చిన తర్వాత కొంచెం చలి అనేది తగ్గింది. అన్నయ్య వాళ్ళు కూడా అందరు వచ్చేసిండ్రు. ఇంకా వంటలు కూడా ఇంకా స్టార్ట్ చేసేస్తున్నారు. పక్కన పకోడీ చేసుకుంటా ఇంక ఇటు సైడ్ మటన్ కర్రీ కూడా ఎక్కిచ్చేసిండ్రు ఫస్ట్. ఇంకా మేము మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇక్కడ వంటలు అయితే అయిపోయినాయి చూడండి. ఇంట్లో అయితే పన్నీర్ కర్రీ చేసిండ్రు. ఫస్ట్ అయితే పన్నీర్ కర్రీ, తర్వాత చికెన్ కర్రీ, తర్వాత మటన్ కర్రీ అనమాట. త్రీ కర్రీస్ అయితే చేసిండ్రు. ఇంకా అడ్డగోలుగా చేస్తే ఓడవట్లేదు, అయిపోవట్లేదు అని చెప్పేసి ఇంకా అన్నీ కొంచెం తక్కువనే చేసినాం. అంతకుముందు సారి అయితే సాంబార్ అని, ఇంకా తర్వాత ప పన్నీరు, చికెను, చికెన్ చికెన్ బిర్యానీ, పరోటా అవి ఇవన్నీ ఏమేమో తెప్పించుండే. అవన్నీ ఏం చేయలేదు ఈసారి. బగారా రైస్, తర్వాత chicken curry, mutton curry and paneer curry ఇవే అనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ అయిపోయినాయి.
నాన్న బాగుందా? పుట్టి బాగున్నాయా? చూపి సూపరా? గో మా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి ఉండే, తింటున్నారు అందరు అయితే ఇక్కడ. చికెన్ సిక్స్టీ ఫైవ్ బాగుందా? చికెన్ పకోడీ. ఏ చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ అంట. బాగుందా? ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ అంట చూడు.
మంచిగా తిని. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం నేను ఇస్తా.
వంటల్లో కూడా అయినాయి కదా, పిల్లలకైతే తినిపిస్తున్నారు. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా అందరు తింటున్నారు. నేను మా ఫ్రెండ్ ఏమో వెనకాల డెకరేషన్ చేస్తున్నాము. చేస్తూ చేస్తూ ఆంటీ వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతున్నాను అనమాట, ఫన్ ఫన్గా వాళ్ళు ఏమన్నా ఆన్సర్ ఇస్తారేమో చూద్దామని చెప్పేసి.
ఆంటీ మీకు ఒక క్వశ్చన్, ఆంటీ మీకు ఒక క్వశ్చన్, ఓకేనా? రెడీయా? మీకు అంకుల్ మీద ఎప్పుడు బాగా కోపం వస్తుంది చెప్పాలి. అంకుల్ మీద మీకు ఎప్పుడు బాగా కోపం వస్తుందో చెప్పాలి. కోపం ఎప్పుడు వస్తుందో చెప్పాలి. మీరు చెప్పాలా ఆంటీ? క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాలి అంతే. ఎప్పుడు కోపం వస్తుంది అంకుల్ మీద మీకు? మీరు చెప్తలేరు తూచ్.
ఒక్క విషయమా?
ఏదన్నా ఒక విషయం, అన్ని విషయాలు ఉండదు, ఏదో ఒకటి ఉంటది కదా. ఒకటి చెప్పుర్రి, చెప్పుర్రి, ఏంటిది అది చెప్పండి. గీతసేపు ఆలోచిస్తారా? మరి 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 నచ్చే నచ్చే గుణం ఏంటిది అంకుల్ దాంట్లో మీకు? కొంచెం సౌండ్ తక్కువ చేయాలి, మేము క్వశ్చన్స్ అడుగుతున్నాం. మేమైతే ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ డెకరేషన్ చేస్తున్నాం చూడండి. చీరలు వెనక పెట్టి ముందట.
ఇంకొంచెం పైకి రావాలనుకుంటా. మరి నేను ఏమన్నా గుంజొచ్చు, లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అని అన్నా నేను.
నేను అందుకే అన్నా
ఎందుకంటే అదే ఏ ఎడ్జ్కి పైకి లేచిందో ఇది ఇక్కడ ఉండాలి కదా.
చేస్తున్నాము. తర్వాత ఇటైతే తినే వాళ్ళు తింటున్నారు. తర్వాత అక్కడైతే ఫైర్ క్యాంప్ అయితే పెట్టేసిండ్రు మా వాళ్ళు. ఇటు సైడ్ మంటలు మంట కూడా స్టార్ట్ చేసేసిండ్రు. చుట్టూరు వేసుకుంటాం. అటు సైడ్ అనే వాళ్ళు కూర్చొని ఉన్నారు.
ఫైర్ క్యాంప్ అయితే పెట్టేసిండ్రు కదా, ఫుల్ చలి పెడుతుంది. అందుకే మమ్మల్ని చైర్స్ అట్లా వేసుకుని కూర్చోమన్నారు. మా వారు చూసిండ్రు ముందట వెనకాల మొత్తం కాపుకుంటున్నారు. చాలా చల్లగా ఉందండి అందుకే అనమాట. ఇంకా మేము తినేవాళ్ళు తింటున్నారు. అప్పటికి లెవెన్ అట్లా అవుతుంది అనమాట. మేము ఇంకా తినలేదు, మేము లేడీస్ని. ఇంకా ఆంటీ వాళ్ళు పిల్లలు ఇంకా అందరూ అయితే తినేసిండ్రు. లెవెన్ అవుతుంది. అన్నయ్య అన్నీ మంచిగా గడ్డి తీసుకొచ్చి పెడుతున్నారు. నేను అన్నయ్యని అంటున్నా, పిచ్చి గుళ్ళు లాగా గడ్డి మంచిగా దొరికింది అన్నయ్య మీతోటి అని చెప్పేసి. డెకరేషన్ అయితే లాస్ట్కి వచ్చేసింది, పోయి అయిపోయింది. బెలూన్స్ అయితే అన్నీ పెట్టేసిండ్రు ఫ్రెండ్ను హనీ ఇద్దరు కలిసి.
Happy new year, happy new ఇయర్ది.
నేను ఫస్ట్ కొంచెం స్టార్టింగ్ హెల్ప్ చేసిన, దాని తర్వాత హనీ మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి మొత్తం చేసేసిండ్రు.
డెకరేషన్.
తర్వాత మేమైతే అందరం కలిసి తింటున్నాము.
వాడు నా ఫోన్ తీసుకున్నా బాగుండు.
మేము నలుగురం ఒకటే సైడ్ ఉండేసి అందరం అది స్టార్టర్స్ తినే ఉన్న చికెన్ సిక్స్టీ ఫైవ్ తిన్నాం కదా, దానివల్ల ఏమో సరిగ్గా తినబుద్ధి కాలేదు.
మమ్మీ మమ్మీ
ఇంక అందరం కొంచెం కొంచెం అట్లా లైట్ లైట్గా తిన్నాము. చాలా చూస్తే అసలు వండేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే అరే సరిపోదేమో సరిపోదేమో అని అనిపిస్తుంది. కానీ అందరం తిన్న తర్వాత మస్తు మిగిలిపోయి ఉండే, హాఫ్ రైస్ మిగిలిపోయి ఉండే, తర్వాత కర్రీస్ కూడా హాఫ్ హాఫ్ అట్లానే మిగిలిపోయి ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే తిన్నాము. తిన్న తర్వాత రేపు కూడా ఎలాగో తినచ్చు కదా అని చెప్పేసి ఇంకా అందరం కలిసి అయితే కూర్చొని తిందామని అన్నం రైస్ పెట్టుకున్నాము.
ఆడ నుంచి నువ్వు కూడా కవర్ అయినావు.
తర్వాత కర్రీస్ అయితే ఇంకా నేనైతే రైస్ పెడతా, మీరు ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు కర్రీస్ పెట్టుకోండి అని చెప్పేసి నేను అన్నం అయితే నాకు హనీకి ఇద్దరికి పెట్టుకుని వస్తాను.
కూర వేసుకుంటున్నాం. నెక్స్ట్ ఆవిడ డ్యాన్స్ చేస్తున్నారు, కింద అన్నం పడేస్తారు. ఇప్పుడు
హనీ నేను తింటేనే హనీ తింటుంది, ఏదైనా హనీ నాతోనే అనమాట.
నాకు మూడు పెట్టు కొంచెం కొంచెం.
హనీని అడుగుతున్నా ఏమేమి కావాలి.
పెట్టాడేమో అని చెప్పేసి మమ్మీ నాకు మటన్ కర్రీ, చికెన్ కర్రీ, కొంచెం పన్నీర్ కర్రీ ఇవ్వని చెప్తుంది.
మూడు పెట్టు నాకు, కొంచెం కొంచెం పెట్టు. అదొక టూ పీసెస్, ఇది ఒక పీస్, అదొక పీస్, అదొక పీస్.
ఓకే సరే అని చెప్పి నాకు కొంచెం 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 వండేసిన. అన్నీ వంట మనిషిని అయితే పెట్టుకున్నాము. ఆయనే అన్నీ మంచిగా వండిండు. అన్ని ఫంక్షన్స్ ఫంక్షన్స్ చూసేవాళ్ళు అనమాట వాళ్ళు.
పనీర్
ఇంకా అన్నయ్య వచ్చి మంచిగా అన్ని కర్రీస్ వండేసి వెళ్ళిపోయిండు.
కొంచెమే.
మేము ఇంకా కూర్చొని అందరం కలిసి ఇటు సైడ్ మంట దగ్గర చైర్స్ వేసుకున్నాం కదా, ఆ ఫైర్ క్యాంప్ దగ్గర, అక్కడ అందరం కూర్చొని తింటున్నాం అనమాట. అన్ని కర్రీస్ అయితే చాలా బాగుండే. ఇంకా అన్ని హనీకి అయితే కొంచెం కొంచెం వేస్తున్నా.
ఓకే.
కుట్టి తిన్నది కానీ బంటి అస్సలు తినలేదు. ఆ పకోడీ తినేసరికి వాడికి తినబుద్ధి కాలేదేమో. ఇంకా మేము తింటున్నాం. ఇక్కడ చెప్పిన కదా మంట దగ్గర ఆంటీ వాళ్ళందరూ అటు సైడ్ కూర్చున్నారు. ఆంటీ వాళ్ళు అసలు ఇప్పుడు ప్రతిసారి nine thirty ten ten thirty వరకు అట్లా ఉండేసి వెళ్ళిపోతారు. కానీ ఈసారి మంచిగా లెవెన్ ట్వెల్వ్ దాకా ఉన్నారు. వాళ్ళు నేను క్వశ్చన్స్ అందరిని అడిగిన అందరూ బాధలు దుఃఖాలు సంతోషాలు అన్నీ వాళ్ళు షేర్ చేసుకున్నారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను క్వశ్చన్స్ అడిగేటప్పుడు అసలు మొత్తం వీడియోస్ తీయలేదు, కొంచెం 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 అట్లా తీసినా అనమాట. అవే ఫస్ట్ వీడియో కొంచెమే ఉంది. అందరు ఆంటీలు వాళ్ళు కూడా వాళ్ళు షేర్ చేసుకున్నారు. మేము కూడా అందరం క్వశ్చన్స్ అడుగుదామని అనుకున్నాం. ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి అట్లా అడిగినాము. మేము వంటలకి వెళ్ళిన రోజు మస్తు క్వశ్చన్స్ అడిగిన తర్వాత శ్రీజక్కను ఆడ మిస్ అయింది కాబట్టి అక్కని అడిగినాం. దాని తర్వాత ఇక్కడైతే మేము ఇంకా తిన్న తర్వాత ఇంకా కేక్ కట్ చేద్దాం, ట్వెల్వ్ అయిందని చెప్పేసి ముందర పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నాం. మా గ్యాంగ్ అయితే చూడండి, ఈసారి మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినామండి, ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇక్కడ ట్వెల్వ్ అయిపోయింది, కట్ చేద్దామని చెప్పేసి ఇంకా కట్ చేసేస్తున్నాము. కానీ అవి బ్లాస్ట్ తెచ్చిర్రు రెండు, అటు సైడ్ ఇటు సైడ్, అవి కొడదామంటే అస్సలు వస్తలేవు చూడండి. ఫుల్ నవ్వుకుంటున్నాం చూడండి.
ఓరి.
పిల్లలు అందరూ చూడండి ఒకసారి. అనే ఫోటో తీసేయండి.
Bunty Bunty Bunty.
Thanks అండి, మంచి కవర్ చేసింది.
ఏ ఊగా.
అయ్యో హ్యాపీ న్యూ ఇయర్.
ఆగా అన్న, దూరం పెట్టు అన్న, దూరం పెట్టు, ఏ దూరం పెట్టు అన్నా, అన్నా అన్నా వద్దు వద్దు అన్నా, దూరం దూరం.
అదే ఇంకోటి ఉందట, మీరు వెళ్ళండి, నేను తీస్తాను మిమ్మల్ని. మీరు ఒకసారి వెళ్ళండి. బన్నీ మంచిగా నిల్చో, బన్నీ వెనక జరిగి నిల్చో బన్నీ, అందరు పడేటట్టు వెనక జరగండి. అయ్యో
బ్లోవర్ తెచ్చిర్రు కదా, అవి కూడా అవి రాలేదు.
చూడు.
సరే అని చెప్పేసి అన్నయ్య ఉరికిపోయేసి రామన్నయ్య నాలుగు చిచ్చుబుడ్లు తెచ్చిండే, దాంట్లో మూడు కాలినాయి, రెండు పాపం అయ్యో ఇంకోటి కాలుదాం అనేసరికి అసలు చిచ్చుబుడ్డు వెలగలేదన్నమాట. సర్లే అని చెప్పేసి అందరం అయితే కేక్ కట్ చేసుకుని అయితే కేక్ ఒకరికొకరికి మేము తినిపించుకుంటున్నాం అయితే అని చెప్తున్నా. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఈసారి న్యూ ఇయర్కి.
అక్క హ్యాపీ న్యూ ఇయర్. పడతారు పడతారు అక్క చెల్లెలు ఇద్దరు. మెల్లగా మెల్లగా హ్యాపీ న్యూ ఇయర్ అక్క. ఏమైంది ఏమైంది? ఇగో సరే, ఇగో హనీ మొత్తం వచ్చింది. అర్రే సరే ఇగో హ్యాపీ న్యూ ఇయర్ రా బేట. కొంచెం అయ్యో సరే తీగో కొంచెం కొంచెం పెట్టు. ఏ తలకి హనీ. అయ్యో అది ఏడుస్తా అనుకున్నా నేను, ఏడుస్తుంది అనుకున్నా. సరే ఆగు అడుగుదా, పాప తుడుస్తాడు ఆగు, ఏడవకు. ఇగో happy new year, happy new year. అని ఆగో నాన్నమ్మ పెడుతుంది. ఏడవకు సరే తీ, అక్కనే కదా, మన అక్కనే కదా, మన అక్కనే కదా. అన్నయ్య మీరు మెల్లగా అన్నయ్య పిల్లల్ని ఏడిపించేస్తున్నారు అన్నయ్య. మెల్లగా అన్నయ్య, అన్నయ్య ఆగండి, అన్నయ్య ఆగండి, భయపెట్టియకండి, ఆగండి ఒక్క నిమిషం. హనీ పాప హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు నువ్వు ఏడవాలి అన్నయ్య, ఆగండి. హనీ ఎందుకు పోస్తున్నావు అట్లా? వద్దు మమ్మీ వద్దు హనీ. అన్నయ్య ఆగండి అన్నయ్య, మరీ ఘోరంగా భయపడుతుండే ఏడుస్తున్నాడు, ఆగండి. మళ్ళీ ఆయన వదిలిపెట్టాడు.
బంటి.
ఎటు తెస్తున్నావు ఎటు తెస్తున్నావు నువ్వు, మెల్లమెల్లగా పుయ్యకు నువ్వు, అంత ఘోరంగా ఉంది ఫేసు. ఆహా ఆహా అట్లనా, అయ్యో కమాన్, నీకు ఒక్కడికే లేదట అన్నయ్య, చూసినావా మెల్లమెల్లగా వచ్చిండు, ఒక్కడికే లేదట. రామన్నయ్యకి లేదు, మీరు అందరు కలిసి రామన్నయ్యకి పోయండి. రామన్నయ్య లేదు ఫేస్కి అంతగానో మేడున్నది.
ఓకే ఓకే ఓకేనే, హ్యాపీ చలో చలో ఓకే ఓకే.
Viha, happy new year. Viha, happy new year. ఓకేనా? ఆ? ఎంత క్యూట్గా చూస్తుంది. అన్నయ్య మీరు భయపెట్టియకండి. ఏయ్ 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 ఏయ్, ఏం చెప్ ఏం చేసిండు? ఏది? ఆ, బంటి బంటి అని ఏది ఫే- అని ఒకసారి చూపి ఆ ఫేస్ ఎంత బాగుందో. డాన్స్ అట చేయండి. ఏది హనీ? హనీ నే- నేను కేక్ పెడతా, ఆంటీ వాళ్ళకి వీడియో తీద్దురా. బంటి ఆగవా? హనీ హనీ నేను ఆంటీ వాళ్ళకి కేక్ పెడతా, వీడియో తీయవా? ఊ, దేవుడా. హనీ నేను కేక్ పెడతా, ఆంటీ వాళ్ళకి వీడియో తీద్దురా. అరే బంటి.
అన్న కన్ను మీద పడ్డా ఒక్కసారి.
మమ్మీ
నలుగురు. అమ్మ వెళ్ళు వెళ్ళు వెళ్ళు. బాగుంది బాగుంది.
ఫేషియల్ బాగున్నది.
Very good. Happy new year.
Happy new year facial, happy new year facial.
ఇంకా కేక్ అయితే కట్ చేసేసుకున్నాము. చేసిన తర్వాత అయితే అందరు మొహాలకు కేక్ చూసిండ్రు కదా, క్రీమ్ మొత్తం అందరు మొహాలకే ఉంది. ఇంకా అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఈసారి. ఇప్పుడు పోయినసారి ఇప్పుడు కేక్ తెస్తాం కానీ ఇట్లా పూసుకోలేదు, కానీ ఈసారి అయితే మొత్తం మొహాలకు అందరం పూసుకొని ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇంకా తర్వాత అందరం మొహం కడుక్కొని చల్లగా చలి పెడుతుంది. అసలు ఆడినంతసేపు ఫస్ట్ వచ్చి కూర్చున్నప్పుడు చలి పెట్టింది, దాని తర్వాత ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటే అసలు చలే పెట్టలేదు. ఇంకా మంట చెట్టు కూర్చున్నాం కదా, నేను ఇంకా అప్పుడే మొహం కడుక్కొని వచ్చి కూర్చున్నా. అన్నయ్య వాళ్ళందరూ అటు సైడ్ కూర్చున్నారు, మేము ఇటు సైడ్ కూర్చున్నాం. ఆంటీ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. కేక్ కట్ చేయంగానే అందరం తినేసి తర్వాత నేను చెల్లె ఇంకా మా ఫ్రెండ్ చాలాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. తర్వాత డ్యాన్స్ అయితే చేసిన నేను చెల్లె ఖచ్చితంగా ప్రతిసారి ఒక డ్యాన్స్ ఏదో ఒకటి చేస్తాం కదా, చేసినాం ఇక్కడ.
ఇంకో కిలోమీటర్ దూరం.